Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే మిద్దె తోటలో ఉన్నటువంటి వచ్చినవి అన్నీ కూడా ఇవాళ హార్వెస్ట్ చేయబోతున్నాను. ఏం వచ్చినాయి ఏంటనేది కూడా మీకు చెప్తా. నేను ఈరోజు అయితే హార్వెస్ట్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవాళ అన్నీ మన టెర్రస్ పైన ఏం వచ్చినాయో వెజిటబుల్స్ కానీ ఫ్లవర్స్ కానీ అన్నీ కూడా నేను హార్వెస్ట్ చేయబోతున్నాను. మీరు వీడియో అనేది స్కిప్ చేయొద్దు. సో ఈ వీడియో చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఫ్లవర్ వీడియోతో అంటే ఫస్ట్ ఫ్లవర్ హార్వెస్ట్తో మనం వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. తర్వాత వెజిటబుల్స్ కూడా నేను హార్వెస్ట్ చేస్తాను. సో మీకు ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనం ఈ ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేద్దాము. చూడండి ఒకసారి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఈరోజు కూడా ఏమి వచ్చినాయి ఏంటనేది కూడా మీకు చెప్తాను. చూడండి ఎన్ని వచ్చినాయి అంటే అన్ని కలర్స్ వచ్చినాయి. రెడ్, ఇది రెడ్, తర్వాత పింక్, డార్క్ పింక్, ఇది లైట్ పింక్, ఎల్లో, వైట్, ఇంకా ఈ రోజెస్ అన్నమాట, కాశ్మీర్ రోజెస్. చూడండి డార్క్ రెడ్, ఇది కొంచెం డార్కిష్లో ఉంటుంది. సో అన్నీ మీకు చూపిస్తా. ఈరోజు వీడియో అనేది బాగుంటుంది హార్వెస్ట్ అనేది. సో ఇప్పుడైతే ఫస్ట్ మనం ఫ్లవర్ హార్వెస్ట్ అయితే చేసేద్దామా. సో ఇక్కడ పెట్టేసుకుందాము, ఎందుకంటే మనకి పూలు ఎక్కువ వస్తాయి కాబట్టి. సో చూడండి ఎన్ని బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చింది. ఫస్ట్ వచ్చేసి ఇదైతే కట్ చేసేద్దాము. సో ఫస్ట్ చూడండి ఎంత బాగుందో, ఇది ఎల్లో. అది ఫస్ట్ టైం అనమాట. అంతకుముందు బాగా మొగ్గలు ఉన్నాయి, కోతులు అయితే తెంపేసినాయి. సో ఇదైతే చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కదా. ఈ బ్యాక్గ్రౌండ్లో పిచ్చుకలు అయితే వచ్చినాయి మన టెర్రస్ పైకి. సో ఇదనమాట ఫస్ట్ది, ఇక్కడ పెట్టేద్దాము. తర్వాత ఇంకా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. తర్వాత ఇది చూడండి గుత్తులు గుత్తులుగా వచ్చినాయి, చాలా బాగున్నాయి కదా. మీకు కూడా ఇలాంటి ఫ్లవర్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో. ఇది అయితే మనం కట్ చేద్దాము. ఇక్కడ చూసారా చక్కగా ఉన్నాయి. ఇదొకటి, ఇంకొకటి. ఇవాళ అయితే ఎల్లో కలర్ ఎక్కువ వస్తుంది అనుకుంటున్నాను, అంటే మిగతాయి కూడా ఉన్నాయి, ఇవి ఎక్కువ ఉన్నాయి అన్నమాట. చూసారా చాలా బాగున్నాయి. సో తర్వాత ఇక్కడ చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం.
కనిపిస్తుంది కదా, ఇవి ఇక్కడ కట్ చేసుకోండి. మనకి ఈ కింద నుంచి కొమ్మలు అనేవి వస్తూ ఉంటాయి, చూస్తున్నారు కదా. మనం ఇట్లా కాడ ఎక్కువ ఉన్నది కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి బ్రాంచెస్ అనేవి ఎక్కువ వస్తాయి. నేను అలాగే కట్ చేస్తాను, మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇవాళ హార్వెస్ట్ చేస్తున్నా కాబట్టి మీకు కూడా ఈ కొన్ని కొన్ని టిప్స్ అనేవి తెలియాలి. ఎందుకంటే ఊరికే మొక్కలు పెడతాం అంతగా తొందరగా రావు అన్నమాట. ఇవి గులాబీ పువ్వులు అనేవి మనకి త్వరగా రావు, సర్వైవ్ కావు కూడా, త్వరగా రావు. సో అందువల్ల మీకు కొన్ని కొన్ని టెక్నిక్ అనేవి చెప్తాను, చూస్తూ ఉండండి. చూసారు కదా, ఎల్లో బాగా వచ్చేసినాయి. తర్వాత ఇంకా ఎల్లో ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం. సో తర్వాత ఇవి చూస్తున్నారు కదా, చూసారా ఎంత బాగున్నాయో ఇవి. లేదా ఇక్కడ కట్ చేయండి ఇలా, ఎందుకంటే దానికి కణుపు ఉంటుంది, అక్కడ వరకు అన్నా కట్ చేయండి. అలా కట్ చేయటం వల్ల మనకి ఏమవుతుందంటే కరెక్ట్గా మనకి ప్రాపర్గా కట్ అవుతుంది, ఆ మొగ్గ ఉన్నంత వరకు, కొమ్మ ఉన్నంత వరకు. తర్వాత మనకి బ్రాంచెస్ అయితే వస్తాయి. సో ఇది ఇంకా మొగ్గు ఉంది, ఉంచేద్దాంలేండి అది, ఎందుకంటే ఫ్లవర్స్ ఎక్కువైనాయి ఎల్లో. తర్వాత ఇవి ఇదొకటి. తర్వాత ఈ వైట్ కూడా ఇంకా మొగ్గు ఉంది, ఈ వైట్ కూడా ఇంకా ఇప్పుడిప్పుడే ఇచ్చుకుంటున్నాయి, అంతగా రాలేదు. సో తర్వాత బేబీ పింక్ అయితే హార్వెస్ట్ చేద్దాము. ఇవి కూడా మొగ్గు ఉంది, అక్కడ ఒక మాత్రం బాగా విచ్చుకుంది, అదైతే హార్వెస్ట్ చేద్దాం. సో ఇవి చూసారా, అసలుకి ఇంకా ఎక్కువ ఇంకా ఉంది మొగ్గ, మాత్రం ఒక 3-4 రోజుల దాకా విచ్చుకునేటట్టు లేదు. ఇది చూద్దాం, ఇది కూడా ఉంది కొంచెం పర్వాలేదు, ఇది తీసుకోవచ్చు హార్వెస్టింగ్ అయితే పర్వాలేదు. ఇలా ఇక్కడ వరకు కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చూసారు కదా, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అన్నమాట. తర్వాత ఇవి, ఇది రెడ్ ఇంకా విచ్చుకోలేదు, నెక్స్ట్ వస్తుంది, నెక్స్ట్ హార్వెస్టింగ్ అయితే. తర్వాత మనము ఇవైతే హార్వెస్ట్ చేద్దాము. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవి కూడా రెడ్ కలర్, ఇంకా బ్లూమింగ్ కాలేదు, ఇవి హార్వెస్ట్ చేద్దాము. ఇవి ఉన్నాయి ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ పెట్టి హార్వెస్ట్ అయితే చేద్దాము. ఇది కాశ్మీర్ రోజెస్, చాలా ఎక్కువ వస్తాయి, చాలా కలర్ఫుల్గా ఉంటాయి ఇది. తర్వాత ఇవి ఎప్పటికప్పుడు మనం వచ్చినట్లుగా మనం హార్వెస్ట్ అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్లవరింగ్ కూడా బాగుంటుంది అనమాట. ఎక్కువ వస్తాయి అనమాట, ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా ఈ రోజైతే. సో ఇప్పుడైతే ఇంకా ఉన్నాయి, బటన్ రోజెస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఇవైతే హార్వెస్ట్ చేసేద్దాము. ఇవి చూడండి, ఇక్కడ గుత్తులు గుత్తులు వచ్చేసినాయి. మీలో ఎవరు ఇలా హార్వెస్ట్ చేస్తారు, మీరు కూడా ఇలా పెంచుతున్నారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్ని ఫ్లవర్స్ మీకు కూడా వస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందువల్లంటే మీరు కూడా గార్డెనింగ్ చేస్తారు కాబట్టి మీరు కూడా ఇలాంటి హార్వెస్ట్లు చేస్తుంటే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రాకపోయినా కామెంట్ చేయండి. ఎందువల్ల అంటే కొంచెం మీకు ఏదైనా డౌట్లు ఉంటే నేను క్లారిఫై ఇస్తాను. చూడండి, ఇది చూడండి, ఈ కలర్ చూడండి, డార్క్ పింక్ ఇది. తర్వాత ఇంకా ఉన్నాయి, అటువైపు ఉన్నాయి చూడండి, అటు చాలా వచ్చినాయి, అటు పోదాము. సో ఇవాళ అయితే కలర్ఫుల్ అనమాట. ఈ ఫ్లవర్ హార్వెస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ పెట్టేశాను. తర్వాత ఇవి చూడండి, ఇవి వచ్చినాయి. ఇవి చిన్న చిన్నవి కాబట్టి అంతగా చిన్న చిన్నవి కోయలేము, అలాగే ఉంచేస్తాను చెట్టుకి. ఇవి మాత్రం హార్వెస్ట్ చేస్తాను. ఇది నాటు గులాబీ, మొన్న మీకు వీడియో చేద్దాం అంటే కుదరలేదు. ఇవి నాటు గులాబీలు. ఇవి చూడండి, చాలా చిన్న గులాబీ. ఇంకా ఇంకా ఉన్నాయి. ఇవి ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట నాటు గులాబీలు. కొన్ని అయితే రాలిపోతున్నాయి కూడా. ఈ రాలిపోయినవి మనం మళ్ళీ కుండీల్లోనే వేసుకోండి. ఎందువల్లంటే ఇవి బాగా ఇదైపోయినాయి కాబట్టి అందులో వేసేసుకోవచ్చు. అవి మళ్ళీ కంపోస్ట్గా తయారవుతాయి. సో మిగతావి హార్వెస్ట్ అయితే చేద్దాం. ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి చేయాలి. కానీ ఇక్కడ చూడండి, ఇవి ఇక్కడ ఉన్నాయి. ఇది చూసారా, నాటు గులాబీలు ఇంకా ఉన్నాయి, కోస్తాను. మరి ఇంకా మన తోటలో ఇంకా ఏమేమి ఉన్నాయి కూడా మీకు ఇవాళ హార్వెస్ట్ వీడియో అనమాట. సో ఇంకా ఇంకా అయితే ఇవేను. తర్వాత అటు పోదాము, ఇంకా ఉన్నాయి. తర్వాత రెడ్ రోజెస్, ఇది చూడండి, ఇది ఒకటే వచ్చింది. ఇంకా ఉన్నాయి, మొగ్గలు ఉన్నాయి అక్కడ. సో ఇది రెడ్ అనమాట, ఇక్కడ పెడదాం. తర్వాత ఇంకా నాటు గులాబీ అయితే ఉంది. ఇక్కడ కనకాంబరాలు అయితే ఉన్నాయి ఇవి. తర్వాత మందారాలు ఉన్నాయి. మందారాలు హార్వెస్ట్ అయితే చేద్దాము. ఇక్కడ చూడండి ఎన్ని పూలు వస్తున్నాయి అంటే అన్ని పూలు వస్తున్నాయి. మందారాలు కూడా తక్కువ కాకుండా చూడండి ఒకసారి, అటువైపు కూడా ఉన్నాయి. సో ఇది మందారాలు ఒకవైపు పెడుతున్నాను. ఇవి ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇంకా నాటు గులాబీ కూడా ఉంది, అది కూడా హార్వెస్ట్ చేద్దాము. ఇవాళ బుట్ట తీసుకురాలి, ఎందుకంటే మీకు అన్నీ కనిపించాలని. నాటు గులాబీ అంటే పింక్ అనమాట, బేబీ పింక్. ఇది చూడండి ఎన్ని వచ్చినాయో. మీరు ఇందాక ముందు క్లిప్పింగ్లో చూశారు కదా, అదే కొన్ని అయితే హార్వెస్ట్ చేద్దాము. ఇక్కడ పెట్టేస్తున్నా గడ్డి పూలు. ఇవి చూసారా, ఈ బేబీ పింక్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఈ కలర్ అందరికీ నచ్చుతుంది. తర్వాత బాగా విచ్చుకున్నాయి, నేను హార్వెస్ట్ చేస్తున్నా. మొగ్గలు ఉన్నాయి, వదిలేస్తున్నా. ఇవి చాలా బాగుంటాయి బేబీ పింక్. ఇంకా ఉన్నాయి. ఇవి నాటియే కాబట్టి త్వరగా వచ్చేస్తాయి అన్నమాట చేతికి. ఇవి ఇక్కడ పెడుతున్నా, చూడండి ఎంత బాగున్నాయో. ఇవాళ కూడా హార్వెస్ట్ బాగుంటుంది. ఇంకా మనకి నాటు గులాబీలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇక్కడ నాటు గులాబీలు పెడదాం, ఇంకా స్పేస్ లేదు. సో ఇక్కడ చూడండి ఎన్ని వచ్చినాయో. సో చూసారు కదా ఎన్ని ఉన్నాయి, అటువైపు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులు వచ్చేసినాయి. సో ఇక్కడ ఫస్ట్ ఇది కట్ చేద్దాము.
ఒకటి చూడండి ఎంత పెద్ద ఫ్లవర్. ఇది ఒక రకమైనటువంటి దేశవాళి అనమాట. మీకు కొన్ని చెప్తా ఉంటాను చూడండి. ఇది ఒక రకము, ఇది ఒక రకమైన పెటల్స్ ఉంటాయి దీనికి. మళ్ళీ 2 కలర్ అనమాట. మధ్యలో బేబీ పింక్లా ఉంటుంది, తర్వాత డార్క్ పింక్ ఉంటుంది. తర్వాత ఇది ఒక రకం అనమాట. ఇది ఒక రకమైనటువంటి పెటల్స్ చిన్న చిన్నవి అనమాట. ఇలా నాటు గులాబీలు రకాలు ఉంటాయి. సో ఇది తర్వాత ఇంకా ఇక్కడ ఉంది ఒకటి, ఇదిగోండి చూసారా. ఇది ఒకటే మొక్క నుంచి వచ్చిన పువ్వులు, కానీ డిఫరెన్స్ చూడండి, చాలా బాగున్నాయి కదా, చాలా చక్కగా ఉన్నాయి. ఇది తర్వాత ఇది ఇంకా ఉన్నాయి ఇక్కడ. తర్వాత ఇది చూడండి ఎంత చక్కగా ఉందంటే దాక్కున్నట్టుంది, అటువైపు ఉంది ఇక్కడ. ఇది చూడండి ఎంత బాగుందో. ఇలా ఫ్లవర్స్ అన్ని రకాల ఫ్లవర్స్ చూసినా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి చూసేయండి, నిండిపోయింది. తెచ్చిన ప్లేట్ మొత్తం నిండిపోయింది అనమాట. బాగున్నాయి కదా. సో ఒకసారి అయితే చూడండి, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదా ఇవాళ. మీకు ఇలా ప్లేట్లో పెట్టింది ఎందుకంటే మీకు చూస్తారన్నటువంటి, ఎందుకంటే మీరు కూడా ఇలా కలర్ఫుల్గా ఫ్లవర్స్ అనేవి పెంచుకుంటారని. చూడండి, ఇది బేబీ పింక్ హైబ్రిడ్ చూస్తున్నారు కదా. ఇవన్నీ ఇవి నాటి, ఇవి కూడా నాటి. నాటులో మనకి రెండు రకాలు అనమాట. ఇది వైట్ ఉంటుంది, అదే బేబీ పింక్ ఉంటుంది, లైట్ బేబీ పింక్, తర్వాత డార్క్ అనమాట. సో ఇది ఇలాగా ఇవి నాటి చూసారు కదా. ఇది ఒక రకమైన నాటు గులాబీ. ఇవి నాటు గులాబీలు, ఇవి మందారాలు. తర్వాత కాశ్మీర్ రోజెస్ చూసారు కదా, కాశ్మీర్ రోజెస్. తర్వాత ఎల్లో చూడండి, ఎల్లో అయితే కలర్ఫుల్గా ఉంది. అన్ని ఫ్లవర్స్ కన్నా ఎల్లో కొంచెం హైలైట్గా ఉంది కదా. మీరు ఈ పూలలో మీకు నచ్చినటువంటి ఫ్లవర్ ఏదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు తెలియాలి మీ యొక్క అభిప్రాయం అనేది. సో మీరు ఈ కలర్ఫుల్ ఫ్లవర్స్లో మీకు ఏది నచ్చిందో అది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే వెజిటబుల్స్ అయితే హార్వెస్ట్ చేద్దాము. ఇవి ఒక పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వెజిటబుల్స్ అయితే హార్వెస్ట్ చేసేద్దాం. సో ఇప్పుడు వచ్చేసి వంకాయలను అయితే హార్వెస్ట్ చేద్దాము. ఇక్కడ పెట్టేసుకుందాం. వంకాయలు ఏమాత్రం వచ్చినా చూద్దాం. ఈరోజు నేను అసలు చూడలేదు ఆ రోజు హార్వెస్ట్ చేయటం. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ అనమాట. ఇది మూడోసారి. ఫస్ట్ సారి ఏమి అంతగా రాలేదు, కానీ ఇప్పుడు చూద్దాం. సెకండ్ టైం కూడా కొంచెం వచ్చినాయి. థర్డ్ టైము ఎన్ని వచ్చినాయి చూద్దాం. ఇక్కడ కనిపిస్తుందా లేదో చూడండి. వంకాయ పెద్దదైంది కదా, బాగుంది. ఇదైతే తెంపుదాం.
సో ఇదైతే కట్ చేద్దాము, చేత్తో బాగా గట్టిగా ఉంటున్నాయి. ఇదొకటి చూసారు కదా, ఇంకా ఉన్నాయి, హార్వెస్ట్ అయితే చేద్దాము. సో ఇప్పుడైతే కింద ఉన్నాయి కాయలు, వంకాయలు అయితే. సో తర్వాత వచ్చేసి ఇవి చూస్తున్నారు కదా, బాగున్నాయి వంకాయలు, లేతగా బాగా చక్కగా వచ్చినాయి. ఇవి కట్ చేద్దాం ఇక్కడ. చూసారా, పెద్ద వంకాయలు అయితే వచ్చినాయి ఇవి. తర్వాత ఇది ఇంకా పెద్ద అవుతాయి కానీ కొంచెం ముదిరినట్టున్నాయి, కోసేస్తున్నాను. చిన్న కాయలైనా ఇవి వంకాయలు బాగున్నాయి కదా. సో ఇది తర్వాత ఇంకేమున్నాయి అబ్బా. సో అక్కడైతే ఉన్నాయి కాయలు, వంకాయలు. ఇది కూడా కట్ చేద్దాం. ఇవి తర్వాత ఇవి పోయినసారి కోతులు వచ్చిండే, బాగా కొమ్మలు తెంపి అన్నీ కాయలన్నీ తెంపి వెళ్ళినాయి. ఇప్పుడు మాత్రం కొంచెం కాయలు అనేవి సేవ్ అయినాయి. చూస్తున్నారు కదా, ఇవి తెల్ల వంకాయలు. ఇవి గ్రో బ్యాగ్లో పెట్టాను. ఇవాళ కొంచెం పర్వాలేదు, బాగానే వచ్చినాయి, పావు కేజీ పైన. ఇంకా ఉన్నాయి చూద్దాము. ఇక్కడైతే ఉన్నాయి అడుగున. ఎలా తెంపాలి, బాగా గుబురు దట్టంగా ఉన్నాయి ఆకులతో. సో అటువైపు వచ్చి కోద్దాము. సో అటువైపు అయితే ఉన్నాయి రెండు కాయలు ఇవి. తర్వాత ఇంకా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడెక్కడో చూసాను వంకాయ. ఇవి నల్ల వంకాయలు ఇవి. ఇంకొక కాయ ఉంది ఇక్కడ. ఇక్కడ అడుగున ఉంటుంది ఈ కాయలు, చూసుకొని తెంపాలి. ఇది ఇవాళ వంకాయలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ ఒకటి ఉంది మళ్ళీ, చూస్తున్నారు కదా. ఇది ఇది తర్వాత ఇక్కడ ఒక వంకాయ ఉంది, వంకాయ. సో ఇది చూసారు కదా, మనకి వంకాయలు అయితే వచ్చినాయి బాగానే. 4 రకాల వంకాయలు ఉన్నాయి. పొడ వంకాయలు, పొట్టి వంకాయలు, నల్ల వంకాయలు, తర్వాత తెల్ల వంకాయలు, ఇలా 4 రకాలు అయితే వంకాయలు వచ్చినాయి. ఇవి ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్కి అయితే బాగుంటుంది. చూసారు కదా ఇవి. తర్వాత ఆకుకూర అయితే కట్ చేద్దాము. సో ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా ఎంత గ్రీనరీగా ఉందంటే పుదీనా చాలా బాగా వచ్చింది పుదీనా. ఇవాళ అయితే పుదీనా హార్వెస్ట్ చేద్దాము. ఫస్ట్ వచ్చేసి ఇదైతే హార్వెస్ట్ చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఇదైతే హార్వెస్ట్ చేద్దాము. చక్కగా వచ్చింది. నేను ఇది చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను, మళ్ళీ ఈరోజైతే మళ్ళీ చేస్తున్నా. మనకి ఇంకొక బకెట్ అయితే ఉంది కదా, చిన్న బకెట్లో పెట్టాను, చూస్తున్నా కదా. ఇది ఓ పెద్ద బకెట్లో కూడా పెట్టలేదు, చిన్న ఒక 12 ఇంచెస్ పాట్లో పెట్టినటువంటి పుదీనా. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత గుబురుగా వచ్చిందో చూసారు కదా. ఓన్లీ మనకి ఇది చాలా లో మెయింటెనెన్స్ అన్నమాట. మనకి టెర్రస్ పైన పెట్టుకునే మొక్కల్లో ఇది మంచి హెర్బల్ ప్లాంట్, మీకు తెలిసిన ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క, మనకి ఉండవలసిన మొక్క కూడా గార్డెన్లో. సో ఇవైతే ఈజీగా పెంచుకోవచ్చు. ఇది ఈజీ గ్రో అవుతుంది, ఈజీ మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది ఇక్కడ చూడండి చాలా దట్టంగా వచ్చింది. అంతకుముందు నేను ఇది హార్వెస్ట్ చేయలేదనుకుంటా, కొంచెం వదిలేసాను, ఇంకా బాగా పెరిగిపోయింది.
సో ఇంతవరకు అయితే మనకి పుదీనా అయితే వచ్చేసింది. చూడండి ఏం వచ్చినాయి చూద్దాం ఇప్పుడు. చూసారు కదా, పుదీనా మనకి సరిపడినంత పుదీనా చట్నీ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఫ్లవర్స్ అయితే చాలా వచ్చినాయి ఈరోజు కూడా. అసలుకి ఏ రోజు తగ్గకుండా వస్తాయి అన్నమాట. ఫ్లవర్స్ అయితే కలర్ఫుల్గా ఉన్నాయి. తర్వాత ఈ నాటు గులాబీ అయితే చాలా బాగుంది చూడండి, మీకు నచ్చింది అనుకుంటున్నా. చూస్తున్నారు కదా, ఇలా బాగున్నాయి. ఎల్లో కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. చూసారు కదా ఇది. తర్వాత వచ్చేసి వంకాయలు పావు కేజీ పైన ఉంటాయి, అర కేజీ పైన ఉంటాయి వంకాయలు అయితే. చూస్తున్నారు కదా, ఒక వంకాయ వచ్చి చాలా బరువు ఉంది, చాలా బాగున్నాయి అనమాట. సో చూసారు కదా, సో ఇది ఇవాళ హార్వెస్ట్. చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. So thank you for watching. Bye.